బయట బతుకులో అంటే బయటే తిరిగాడేటప్పుడు అవి ఇవి చేసుకుంటూ సత్యం అని బతుకుతున్నప్పుడు అన్నీ నేను సత్యం కాదు అని చూపిస్తుంది. అన్నిటినీ మనం విడిచేపోతున్నాం. ప్రతిదీ కాసేపు ఆటలాడించి దాన్ని విడిచేస్తున్నాం. ఇక్కడ మనకు మంచి రహస్యం ఏమిటంటే అది తనకు స్వరూపం కాదు కనుక విడిచాడు. బుద్ధి నేను అనేటటువంటిది తనకు స్వరూపం కనుక దాన్ని విడవటం లేదు. కనుక విడవని దాన్ని నిలబెట్టుకుంటే ముక్తి, పోయేదాన్ని పట్టుకుని పరిగెడుతూ ఉంటే బంధం, పాకులాట, కష్టం. ఇది మనం స్పష్టంగా తెలుసుకోవాలి. తెలుసుకొని బ్రతకాలి. అప్పుడు బుద్ధిని చూసుకుంటూ బయట తిరిగితే అప్పుడు బుద్ధి ఎదుగుతుంది, అమృత స్వరూపాన్ని పొందుతుంది, విశ్రాంతిని పొందుతాడు మనిషి.